ప్రచారం కీలక దశకు చేరింది. ఈ నేపథ్యంలోనే రోడ్డు షోలు, పాదయాత్రలు, ఇంటింటికి ప్రచారం చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో బీజేపీ పార్టీకి ఓటు వేయాలి, అభ్యర్థిని గెలిపించాలని చెప్పి నేతలందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఇదే విషయమై మనతో మాట్లాడేందుకు విక్రమ్ మనతో పాటు ఉన్నారు, బీజేపీ నేత. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సరే, ఈరోజు ప్రచారం ఎట్లా ఉంది, ప్రజల నుండి స్పందన ఏమంటున్నారు, ముఖ్యంగా ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు?
భారతీయ జనతా పార్టీ ప్రచార సరళ లోపల ఓటర్ల దగ్గరికి వెళ్తున్నటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి ప్రతిస్పందన ఉంది. ఈరోజు రెండు పార్టీలకు ఈ ప్రాంతంలో అధికారం ఇచ్చినటువంటి నేపథ్యంలో గత 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ లోపల టీఆర్ఎస్కు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. అదేవిధంగా గత అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఈ రెండింటిని బేరీజు వేసుకున్నటువంటి ప్రజలు ఈ రెండింటి కంటే భారతీయ జనతా పార్టీ మేలు. అదేవిధంగా కేవలం ఈ ప్రాంతాన్ని చూడట్లేదు, దేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పనులను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి నిధుల విషయం లోపల వాటి అన్నింటినీ కూడా బేరీజు వేసుకొని ఈరోజు రాష్ట్రం ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో ప్రతిస్పందిస్తున్నటువంటి తీరు గమనిస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు ఉన్నారనేటువంటి విశ్వాసము మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు కనిపిస్తున్నటువంటి.
ముఖ్యంగా మైనారిటీ ఓట్లు కీలకం అని చెప్పేసి ఇటు అధికార పార్టీ చెప్తుంది, ఇటు బీఆర్ఎస్ సైతం కూడా మైనారిటీ ఓట్లను కీలకమని చెప్తున్నారు. మీరు ఆ ఓట్ల కోసం మీరు ఏం చేస్తున్నారు?
ఏ రోజైతే వీళ్ళు ఎన్నికలు రాగానే మతాన్ని వాడుకోవడం అనేటువంటిది ఏం చేసిర్రని మైనార్టీలకు వీళ్ళు ఈరోజు రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ ఒకవేళ మైనార్టీల మీద ప్రేమ ఉంటే ప్రభుత్వం ఏర్పడ్డప్పుడే మంత్రిని ఎందుకు చేయలేదు? ఇన్ని రోజుల గ్యాప్ ఎందుకు ఇచ్చిర్రు? అవన్నీ వదిలేసి ఈరోజు ఒకవేళ నిజంగా మైనార్టీల మీద అదే ప్రేమ ఉంటే అజరుద్దీన్ ఈ ప్రాంతంకి వెళ్ళే పోటీ చేసిండు కదా, అదే అజరుద్దీన్ ఎందుకు పోటీ చేపియలే? అజరుద్దీన్ పోటీ చేపియకుండా ఈరోజు నాటకం ఆడి ఎప్పుడైతే ఓడిపోతున్నాం అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ముస్లింల యొక్క మద్దతు కూడగట్టడం కోసం హుటాహుటిన ఈరోజు ఎవరికి కూడా మంత్రి పదవులు లేకుండా ఈరోజు అజారుద్దీన్కి ఒక్కడికే మంత్రి పదవి ఇవ్వడంలో ఆంతర్యమైంది. ఈరోజు వ్యక్తిగతంగా అజారుద్దీన్ మీద మేము విమర్శించడం లేదు. ఈరోజు ఓటు బ్యాంకుగా ఈ కులాన్ని, ఈ మతాన్ని వాడుకోవడం అనేటువంటిది ఏదైతుందో వాళ్ళ అభివృద్ధి విషయంలో వాడితే తప్పలేదు. ఈరోజు అభివృద్ధి కాదు, కేవలం ఓట్ల కోసము ముస్లింలను ఈ రకంగా ఓటు బ్యాంక్ కోసం వాడుకోవడం అనేటువంటిది తప్పుపడతా ఉన్నాం ఈరోజు మేము.
అభివృద్ధి పరంగా మీరు మీ అంటే కేంద్రం నుండి నిధులు కావచ్చు, లేదంటే మీ అభ్యర్థి గెలిచిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడుకున్న మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ఇక్కడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
డెఫినెట్గా ఈరోజు మాకు అధికారం ఇచ్చారు. ఒక పార్లమెంటు సభ్యుడిగా బాధ్యత అప్పజెప్పిన తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి నిధులు, మేము ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏమేమి నిధులను తెచ్చినామనేటువంటి మచ్చుకకు చెప్తున్నా. ఈ దగ్గరలో ఉన్నటువంటి సనత్ నగర్ రైల్వే స్టేషను, ఓపెన్ అయిన చెర్లపల్లి రైల్వే స్టేషను, ఆ 60% పూర్తయినటువంటి Secunderabad railway station, Kacheguda railway station, దీని నాంపల్లి రైల్వే స్టేషను కోట్ల రూపాయలతోటి 250 కోట్లు, 350 కోట్లు, 650 కోట్లు, 700 కోట్లు ఈ రకంగా అభివృద్ధి దిశ లోపల నిధులను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు కిషన్ రెడ్డి గారు. ఈరోజు ఇక్కడ లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తే ఈ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి నిధుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కావచ్చు, అనేక సంక్షేమ పథకాలను కూడా ఈ ప్రాంతానికి తీసుకురావడం కోసం తప్పకుండా కృషి చేస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దీపక్ రెడ్డి విషయంలో ఎటువంటి అభ్యర్థనలు అంటే ఎటువంటి సమస్యలు లేవు, అనుమానాలు లేవంటున్నారు. మిగతా నవీన్ విషయంలో కావచ్చు, కోర్టు కేసులు ఉన్నవి, లేదంటే రౌడీ షీటర్ అంటున్నారు. ఇటు బీఆర్ఎస్కు సంబంధించి కూడా ఒక మహిళ అని చెప్పేసి అంటున్నారు. అటు వారసత్వ రాజకీయాలు వస్తున్నాయి. అసలు బీజేపీకి ఎక్కడ కూడా వారసత్వ రాజకీయాలు లేవంటారా?
బీజేపీకి వారసత్వం విషయం లోపల వాళ్ళ యొక్క క్రైటీరియా విషయంలో ఈరోజు ఒక కుటుంబం నుంచి ఒక తన యొక్క తండ్రిని వారసత్వంగా తీసుకొని చేయడం అనేటువంటిది ఒక ఎత్తు కాకుండా పార్టీలో పనిచేసి అనేక సంవత్సరాలు వాళ్ళ అనుభవంతో వాళ్ళను కేటాయించేటువంటిది ఒక ఎత్తు. కానీ వారసత్వ రాజకీయాల విషయం లోపల ఎప్పుడైతే మాట్లాడుతూ కుటుంబ పార్టీలు తండ్రి కాగానే దానికి అధ్యక్షుడు కొడుకు కావాలా, కొడుకు కాగానే వాళ్ళ కూతురు కావాలనేటువంటిది వారసత్వ రాజకీయం అవుతుంది. ఈ వారసత్వ రాజకీయాలు కాదు అని అనుకుంటే వాళ్ళ యొక్క మెరిట్ మీద రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కష్టపడి పనిచేస్తే అది వారసత్వ రాజకీయాలు. ఈరోజు దీపక్ రెడ్డి గారు స్వయం కృషితోటి కష్టపడి అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక కార్యకర్తగా ఆయనకి ఈ రకంగా ఇక్కడ అవకాశం వచ్చింది. బీజేపీ కోరుకున్న ఎలక్షన్ కాదు ఇది, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో ఆయనను క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. ఎవరు క్యాండిడేట్ అయినప్పటికీ కూడా మేమే క్యాండిడేట్లుగా అందరం కూడా భావించి పనిచేసేటువంటి సంస్కృతి ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ ఎవరు ఉండబోతుంది బీజేపీకి?
ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మొట్టమొదట ప్రచారం కొంత స్లోగా జరిగినప్పటికి కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రచారంలో ట్రయాంగిల్ ఫైట్గా ఈరోజు ఈ ప్రాంతం లోపల వచ్చేసింది. త్రికోణ పోటీగా ఈ ప్రాంతం లోపల కేవలం ముస్లిం ఓట్ల మీదనే ఆధారపడి రెండు పార్టీలు ఉన్నటువంటి తీరేదైతుందో, ఒకవేళ ఆ రకంగా నిజంగానే వాళ్ళు మాట మాటకు ముస్లింల యొక్క ఓట్లు ముస్లింల యొక్క ఓట్లు అని అన్నప్పుడు ఒక్కసారి గుండె మీద చేసుకొని హిందువులందరూ 3 లక్షల మంది ఉన్నటువంటి హిందువులందరూ ఒక్కసారి గుండె మీద వేసుకొని ఎందుకు ఈ రెండు పార్టీలు ఈ రకంగా ముస్లింలని మాట్లాడుతున్నాయి, మనం ఎందుకు మాట్లాడొద్దని కనుక అనుకుంటే 25% 75%కి ఎక్కడ తేడా ఉంటుంది? కాబట్టి ఆ రకంగా మార్పు వచ్చేటువంటి ఇది హిందువులు ఆలోచన చేస్తున్నారు. ఈరోజు వీళ్ళు మాట మాటకి ఎందుకు ఈ రకమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈ ప్రాంత జూబ్లీ ప్రజలు, మేధావులు అందరూ కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ఆ రకమైన ప్రక్రియ జరిగితే అసలు పోటీలోనే ఉండరు రెండు పార్టీలు.
ఏ విధంగా ఉండబోతుంది దీపక్ రెడ్డి గెలుపు? ఏ విధంగా ఉండబోతుంది? మెజారిటీ ఏమైనా వస్తుందంటారా?
తప్పకుండా ఈ ట్రయాంగిల్ పోటీలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీపక్ రెడ్డి గారిని కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లోపల ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్పనైనటువంటి మార్పుకి ఇది శ్రీకారం చుట్టబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Thank you అన్న, thank you. మీరు చెప్పండి, బీజేపీకి ఇప్పుడు జనసేన సపోర్ట్ చేస్తుంది, ఎలా ఉండబోతుంది? మీ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది?
ఇవాళ ఏదైనా కూడా మనకు ముందుగా ఒకటే, ఇవాళ మనము ఏదైతే మా డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు నిన్ననే కూడా మొన్న కూడా మా రాష్ట్ర ఇన్ఛార్జి శంకర్ గౌడ్ గారు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఏదైనా ఏది ఏమైనా ఇలా జూబ్లీ హిల్స్లో కమలం పువ్వు ఈ యొక్క జెండా అంటేనే పేదవాడి గుండె చప్పుడు, జనసేన జెండా అంటేనే పేదవాడికి మూడు పూటలు అన్నం పెట్టేటువంటి ఒక జెండాలు, ఈ రెండు జెండాలు కలిసినాయంటే జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా దీపకన్నని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఇవాళ హారతిస్తున్నారు ఒక్కొక్కటి. ఎందుకంటే ఇప్పుడు సమస్యల మీద మనం కొట్లాడేది. ఇలా ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఇలా కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి సార్ ఉన్నాడు, ఇలా ప్రతి అభివృద్ధి విషయం వల్ల ముందంజలు ఉంటాడు. అభివృద్ధి కోసం మాట్లాడాలి తప్ప కానీ ఇలా బీజేపీని విమర్శించే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, జనసేన పార్టీని విమర్శించే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు ధైర్యం ఉంటే ఒక పేద కుటుంబానికి సాయం చేసి చూడండి, మీరు అభివృద్ధి చేసి చూడండి, డ్రైనేజ్ వ్యవస్థను చూడండి. ఇవాళ జూబ్లీహిల్స్ ప్రాంతంలో, ఇక్కడ ప్రాంతంలో వర్షాలు వస్తే రోడ్ల మీద ఇవాళ జనాల ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయి, దాని మీద మీరు ఆలోచన చేయండి, వాటన్నిటి మీద ఆలోచన చేయండి. ఇప్పుడు బీజేపీ మీద జనసేన మీద విమర్శలు కాదు మీరు చేయాల్సింది. ఖచ్చితంగా రేపు మేము కమలం పువ్వు గుర్తు మీద జూబ్లీహిల్స్ ప్రజలు ఇలా పట్టం కట్టబోతా ఉన్నారు. దీపకన్నా ఖచ్చితంగా గెలుస్తున్నాడు మన కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. మరి అలా తిరుగుతూ ఉన్నాడు. మరి అలా మంత్రి గారు నిన్ననే రోడ్ షోలు చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ కూడా భారీ ఎత్తున మా యువకులు కదిలారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి మనుషులు ప్రతి కుటుంబంలో అభిమానం ఉంటాడు, పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానం ఉంటాడు. ఇలా అభిమానం ఓటే ఇలా జూబ్లీహిల్స్లో గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో బీజేపీ జనసేన జెండా ఎగరబోతా ఉంది. 100% గెలిచి తీరుతాం. మేము నల్గొండ జిల్లా నుంచి వచ్చాను. నా పేరు ఎమ్మెల్యే రామలింగం, నకిరేకల్ నియోజకవర్గం Janasena party incharge. Thank you, thank you.
Sir మీరు చెప్పండి సార్, మీ ఒపీనియన్ ఎట్లా ఉంది అసలు ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రచారంలోకి వచ్చి ఎట్లా ఉంది, ప్రజల నుండి వస్తున్న స్పందన ఎట్లా ఉంది?
ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు చాలా మంచి స్పందన, చాలా మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరూ మీరు వచ్చారు, వాళ్ళు ఇంతకుముందు వచ్చారండి, మన వాళ్ళు రాలేదని చూస్తున్నాము, మీరు వచ్చారని సంతోషపడుతున్నారు మాకు. ఇంకోటి ఏంటంటే వాళ్ళిద్దరు అభ్యర్థుల కంటే మా అభ్యర్థి చాలా కడిగిన ముత్యం లాంటోడు, అసలు ఆయనకి ఏం మచ్చలేనోడు. వాళ్ళిద్దరు కూడా ఒక మాగంటి భార్య కూడా ఆమె ధర్మపత్ని కాదు, ఆమె సహజీవనం చేస్తున్నామె. ఆమె మీద ఒక అఫిడవిట్ ఇచ్చి ఆమె నిలబడింది ఈరోజు. ఆమె ధర్మపత్ని ఈమె మీద కేసు కూడా బుక్ చేస్తే రేపు పొద్దున ఎలక్షన్లో ఏదైనా గెలిచినా కూడా కష్టమే, ఆమె ఎనీ టైం పోయే అవకాశం కూడా ఉంది. ఇంకొక ఆయన గురించి అయితే తెలుసు, ఆ పార్టీ మన దేశానికే సరైన పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. మన ఇన్ని చిక్కులు, ఇన్ని కష్టాలు ఉన్నాయంటే ఆ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈరోజు కూడా అవి తీసుకోలేకపోతున్నాం. నరేంద్ర మోడీ గారు ఇన్ని చేసినా కూడా ఇంకా ఆనాటి నుండి ఈనాడు చేసిన అవకతవకలన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకా వాళ్ళు రాను రాను మొన్న ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేక వాళ్ళు మంత్రులు కొట్లాడుకుంటున్నారు కమిషన్ల కొరకు, కాంట్రాక్టర్ల దగ్గర కానీ ఎవరి దగ్గర గన్నులు పెట్టి వసూలు చేస్తున్నారు. ఈ రకమైన ప్రజలు కోరుకోవట్లేదు. మంచి పరిపాలన అంటే మోదీ గారి పరిపాలన, అదే రకమైన పరిపాలన ఇక్కడ చూద్దాం అనుకుంటున్నారు. మన దీపక్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మేమందరం కూడా కష్టపడుతున్నాం. తప్పకుండా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు.
Thank you. మొత్తం మీద దీపక్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము, రోడ్లు షోలు చూపిస్తున్నాము, అంతేకాకుండా ఇటు బైక్ ర్యాలీలు నిర్వహిస్తున్నాము. ఒకవైపు ప్రజల వెళ్తున్నప్పుడు మా వాళ్ళు అని చెప్పేసి బీజేపీ నేతలుగా బీజేపీ కార్యకర్తలను ఆదరిస్తూ వారు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి అన్న ధీమా వారి నుండి వస్తుంది. దీంతో మేము ఇప్పటికే గెలిచి ఉన్నామని చెప్పేసి వారు చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.